సంక్షేమ పథకాలు ఎట్లా అందుతున్నాయి ఇక్కడ?
ఇక సంక్షేమ పథకాలు అంటే సార్ ఇప్పుడు అంతకుముందు ఉన్న తెలంగాణకు అంతరం పోరాడినాం, అప్పుడు తెలంగాణ వచ్చింది. పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, బీఆర్ఎస్ కాదు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది.
టీఆర్ఎస్ అప్పుడు ఓకే.
అప్పుడు కొన్ని పథకాలు వాస్తవం చెప్పాలంటే ఆ తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు మనకు కావాల్సిన నిధుల కోసం కొట్లాడినాం. అవన్నీ పక్క పెట్టి సొంత నిర్ణయాలతోటి వాళ్ళు నీకు ఈ పథకం ఇస్తా, నీకు ఫ్రీగా అది ఇస్తా, నేను ఇది ఇస్తా అని వాళ్ళ నిర్ణయాలతోటి ఆ పథకాలు ఈ పథకాలన్నీ పెట్టిర్రు పెట్టారు.
ఉచితాలు బాగా పెట్టేసరికి బాగా
ఉచితాలు పెట్టేసరికి పెట్టినోడు ఏం చేయాలి, యావరేజ్గా ప్రతి ప్రతి ఒక్కరికి అందేటట్టు చూసుకోవాలి. కొన్ని వర్గాలకు అందే, కొన్ని వందలకు అరగవు కాదు.
కొన్ని వర్గాలకు అందలే.
దానివల్ల ఆ పదిహేనుల టీఆర్ఎస్ ప్రభుత్వం అంత మటుకు చేసింది. అందరి
ఏడెనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండు కేసీఆర్ అని అంటాడు, వాస్తవేనా?
ఇక అది వాస్తవమే కదా, కంపల్సరీ వాస్తవమే కదా.
రేవంత్ రెడ్డి.
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు కాళేశ్వరం ఉంది, ఇవి మరి మరి మేము కూడా చదువుకున్నాం పుస్తకాలల్లో, నాగార్జున సాగర్ ఉంది యాజువల్ చెప్పాలంటే కనీసం అది ఒక ముప్పై నలభై ఏళ్ళు కట్టి ఆ రోజుల్లో.
ఓకే ఓకే అవునవును.
మరి ఇది మూడేళ్ళ కట్టిండు, ఇది ముప్పై ముప్పై నలభై ఏళ్ళ కానీ అది అది వాస్తవం చెప్పాడు, అది గట్టిగా ఉంది. ఇప్పుడు ఇది సరే, ఇప్పుడు మేమైతే పోయి కాళేశ్వరం అయితే పోయి చూడలేదు, టీవీలలో పేపర్లో చూసే వరకే. అది మూడేళ్ళకే పలుగులు పడడం, వేల కోట్లు తెచ్చి పెట్టడం, అవి చేసేయడం అంతే కదా.
నాణ్యత లేని పనులు చేసిర్రు.
అదే ఇవాళ కరెక్ట్గా ఉంటే నీ పరిపాలన ఎందుకు ఉండదు?
ఓకే
ఇవాళ టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసినావు, రేపు బొంబాయిని కూడా చేసుకోవచ్చు దాన్ని, ఎందుకంటే మంచిగా చేయాలి కాబట్టి.
అంతేనా?
అది మేము టీఆర్ఎస్కు కొట్లాని వాళ్ళమే, మా మీద ఒక్కొక్కరి మీద మూడు నాలుగు కేసులు అయిన వాళ్ళమే, మేము మన దాకా కోర్టుకు పోయి తిరిగి వచ్చిన వాళ్ళమే.
అంతే అంతేనా?
అంతే.
సో దేని గురించి అయితే ఓట్లానేమో అది పూర్తి స్థాయిలో కళ సహకారం కాలేదు.
కాలేదు కాలేదు అసలు కొట్టిన వాళ్ళంతా పక్కకూరు, పైన పక్క నుంచి వచ్చిన వాళ్ళంతా
ప్రధానంగా వాళ్ళు ఓడిపోవడానికి ఇది కూడా ఒక కారణమే. అంటే అసలు కొట్టిన పక్క పెట్టడం.
మెయిన్ కారణమే, మెయిన్ కారణం పక్కకు పెట్టడం, మెయిన్ కారణం ఈ ఉచితాలు, మెయిన్ మెయిన్ ఉచితాలు. ఇప్పుడు తెలవ ఇప్పుడు నువ్వేమన్నావు ఉచితాలు మేము ఏమిటి కన్నావు మాకు మీ మీరు అప్పుడు ఏం చెప్పారంటే ఈ ఇంటికో ఉద్యోగం అన్నారు. ముఖ్యంగా ఇంకో విషయం తెలుసా, దళితుని ముఖ్యమంత్రి చేస్తాను మెయిన్ ఒకటి, ఇంటికో ఉద్యోగం అన్నాం.
ఓకే ఓకే
ప్రతి ఒక్క ఊరికి కాలువకు వస్తాను కుర్చీ చేసుకుని కూర్చుంటా అన్నాం, నీళ్ళు తెప్పిస్తాను ప్రతి ఒక్క జిల్లాకి. ఇవన్నీ నీకు మన రాష్ట్రం రాకముందు జరిగిన విషయాలు, మనం అటెట్ పోయండి ఉన్నాం.
ఓకే.
అవన్నీ పక్కకు పెట్టి నీకు బంధిస్తా నాకు బంధిస్తా, నీ ఇంటికి ఈడంగ పెట్టుకోను వాడంగ పెట్టుకో అంటే అది ఎవరు నమ్ముతారు చెప్పు?
అంటే సగం సమయం వరకు మొత్తం జనాలే అధికారమే బంద్ పెట్టి పెట్టారు.
అంతే వాస్తవం కదా. ఇప్పుడు నువ్వు ఏడికి ఇప్పుడు ఏ నువ్వు ఎన్ని కోట్ల అప్పు తెచ్చినా కూడా తెచ్చినావు, అది కరెక్ట్గా వినియోగం చేసుకుంటే నువ్వు ఇంకా పదిసార్లు ఇంక ఇరవై ఏళ్ళైనా నువ్వు ఉండేటోడు, వాస్తవం అది.
వీడికి హరీష్ రావు వచ్చిపోయినాడు, కొబ్బరికాయ కొట్టినాడు నేను. సో ఇందాక అంటే మీ పక్క ఊర్లోనే ఏదో అడిగితే హరీష్ రావు ఇప్పుడు వచ్చి కొబ్బరికాయ కొట్టిపోయిండు, ఇరవై ముప్పై కార్ల జనాలు వచ్చారు, మీకు నీళ్ళు ఇస్తానన్నాడు.
ఈ ఊరికి కాదండి, అది పక్కన ఊరు అనుకుంటా, బుద్ధారం అని.
పక్కన ఏదో ఊరికి వచ్చిరట, అదే అవురేనా?
అక్కడ ఒక
నీళ్లు రాలే మరి అప్పుడు కొబ్బరికాయ కొట్టిపోయిండు అంటే ఇదివరకు కాలువ రాలే.
ఉద్యమ ఉద్యమకారుడు తెలంగాణ ఉద్యమంలో మా బ్యాచ్ అది కూడా ప్రతిరోజు గడియారం సెంటర్లో నల్గొండలో ఉద్యమం జరిగేది. అతడు ఊర్లోకి వచ్చి రోజు పొద్దున్నే పోయి సాయంత్రం వచ్చేసరికి అందరి అతన్ని కొంతమంది హేళన చేసిరే, నీ వల్ల నువ్వు మీరు పోయి రోజు ఆడ ఉద్యమం చేస్తే తెలంగాణ వస్తుందంటే ఆ టెన్షన్ తట్టుకోలేక పైనుంచి దుంకి చచ్చిపోయిండు, వాటర్ ట్యాంక్ దుంకి చనిపోయిండు. ఆ చావుకు వచ్చిండు రాజేశ్వరరావు వచ్చిండు, అక్కడ చూసిండు, వాళ్ళ కుటుంబాన్ని కొంత ఆదుకోవడం జరిగింది.
ఇక ఆ సమయంలో మరి అక్కడ కొబ్బరికాయ కొడితే కొట్టొచ్చులే, దాన్ని ఏం లేదు. కానీ
ఎంతమంది త్యాగాల ఫలితం తెలంగాణ వచ్చింది, కానీ నీళ్ళైతే రాలే.
వచ్చింది, రాలేదు
అయ్యో మనం అనుకున్న నీళ్ళైతే రాలే.
రాలేదు వాస్తవం.
ఓవరాల్ గా సరే ఆ పదేళ్ల పరిపాలన వల్ల అట్లా నడిచింది.
అంత దూరం ఎందుకండి, మాకు ఈ తెలంగాణ రాకముందుకు వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్ ఉన్నప్పుడు మాకు ఇక్కడ బ్రాహ్మణ వెళ్ళేవాళ్ళని ఇక్కడ శంకుస్థాపన చేశారు. మినిమం ఒక పదిహేను ఇరవై ఏళ్ళుగా వస్తుంది, ఇరవై ఏళ్ళు ట్వంటీ ఇయర్స్గా వస్తుంది అప్పుడు అయినది.
ఓకే.
తెలంగాణ వచ్చింది కదా, కండ్ల ముందరనే ఉంది మాకు. ఇప్పుడు పదేళ్ళు పరిపాలన చేసారు, దానికి ఒక ఐదు పదిహేను వందల రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. నీ ఒక రెండు రెండు వందల కోట్లు ఉండి ఆడ చేపిస్తే ఇలా అన్ని ఊళ్ళకి నీళ్ళు వచ్చాయి.
నీళ్ళు చిన్న కాలువ తీసుకొచ్చి
సరే ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది. అయిపోయినాక మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ మారింది. సరే వాళ్ళు ఏం చేసారో ఏం కాదు, ఇప్పుడు కొన్ని గొప్పగా ఆశలకు ఈశలకు కొన్ని వాటర్ వస్తున్నాయి, అందరికైతే రాలేదు, ఇంకా అందరు రాలేదు, ఇప్పుడే స్టార్ట్.
అందరు రాలే.
సరే ఈ ఏడాది రెండేళ్లలో అందరికి వస్తాయని మాకు నమ్మకం ఉంది.
అంటే ఆ పదేళ్ల పరిపాలన పక్క పెడితే రెండేళ్ల పరిపాలన వీళ్ళది ఎట్లా ఉంది? పర్లేదా?
వీళ్ళు పర్వాలేదంటే చూడండి, అది ఎవరికైనా అది చేసింది చేయండి ఎవరికైనా ఒప్పిస్తుంది అంతే. ఇప్పుడు ఆయన లక్ష కోట్ల అప్పు తెచ్చిండు, చేస్తే నిన్ను ఎందుకంటారు?
అవు.
ఇప్పుడు కోట్ల అప్పు తెచ్చినావు, నా కడుపు అన్నం పెడితే నిన్ను ఎందుకంటే నువ్వు అప్పు ఏదే ఏముంది, నా కడుపే చూసుకుంటాను.
అవును.
ఇది మన తెలంగాణ తెలుగు ప్రజల ఆలోచన గ్రహణ అట్టుంటది. తన కడుపు నిన్నదా నిన్నలేదా,
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇట్లా ఈ అప్పులు గింతున్నాయి, మిత్తి గింత కడుతున్నారు, మరి ఓపెన్ గా ఎప్పుడు కరెక్టే అంటారా?
కరెక్టే కదా. ఇలా అప్పు లేకపోతే ఇంకొంచెం ఇంకొంచెం ముందుకు పోయేటోళ్ళం,
కొంచెం ఇక ఓపెన్ గా చెప్పేసిండు, గిది ముచ్చట వచ్చేది గిది పోయేది గిది అని చెప్పేసినాడు.
అంతే కదా. ఇప్పుడు ఆడు ఉన్నది చెప్పిండు, ఇప్పుడు ఇంతో అంత అడుగు అందరూ అడుగుతారు, మనం అడగం.
దాచి పెడితే ఇంకా ఏమైనా ఏమైనా అడుగుతారు ఇక.
ఇప్పుడు అడిగితే నేను చెప్పా ఇప్పుడు అది జరిగింది అది. సరే అయ్యాల వాళ్ళు కరెక్ట్ చేస్తే ఇంక ఇరవై ఏళ్ళు పరిపాలన ఉండదు వాస్తవం. ఎందుకంటే మేము ముందు నమ్మినాం, కేసీఆర్ నమ్మినాం, ఓట్లు వేసినాం, అన్నీ చేసినాం.
ఇంకొక ఇంకా రెండేళ్ళు మూడేళ్ల కాలం అటు ఇటుగా కాంగ్రెస్ ఇంకా టైం ఉంది. ఈ రెండు మూడేళ్ళలో ఇంకా మొత్తం అన్ని చేస్తాడు, ఇచ్చిన మాటలు నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాడు. ఒక నూటికి నూటికి ఎనభై తొంభై శాతం అయినా చేస్తాడని నమ్మకం ఉందా?
ఉన్నది ఉన్నది సరే ఎనభై శాతం కాకపోతే సెవెంటీ సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఉన్నది. ఎందుకంటే ఐదేళ్ళలో ఏ కావు, పదేళ్ళలోనే అన్ని కోట్లు అప్పు చేస్తేనే ఆయన ఏం చేయలేదు. ఇప్పుడు వాళ్ళకు మిత్తిలు కట్టనే సరిపోతుంది. సరే చూస్తున్నాం, ఓవరాల్ అయితే చూస్తున్నాం, చేసుకుంటారు చేస్తున్నాం
జనాలు అర్థం చేసుకుని ఆలోచన చేస్తారు, అరే అప్పు అయింది జర వెనక ముందు మెల్లగిచ్చినా సరే అప్పు జర దొరకబట్టి సంసారం చేస్తున్నా అయితే అర్థమవుతుంది.
అంతే. ఒక ఐదేళ్ల తర్వాత అది ఏమేమి వచ్చినాయి ఏందనేది అందరికి తెలిసిపోద్ది ఆటోమేటిక్గా.
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు అంటే మీలాంటి ఉద్యమకారులను వాళ్ళను వీళ్ళందరూ మళ్ళీ దగ్గర పిలుచుకొని, కవులను కళాకారుల దగ్గర పిలుచుకొని ఇప్పుడు ఏమన్నా గ్రౌండ్లకు దిగితే వాళ్ళు ఏమన్నా వాళ్ళకి ఏమైనా అవకాశం ఉందా? మళ్ళీ కేటీఆర్ సీఎం అవడము, కేసీఆర్ బయటకు వస్తే ఏమన్నా వచ్చేటట్టు కనబడుతుందా?
ఒకటండి, ఇప్పుడు ఒకటి వాస్తవం చెప్పాలంటే టీఆర్ఎస్ పార్టీ ఉంది, దాన్ని మేము నమ్మినాం, అందరినీ నట్టెట్ట కొంచెం బీఆర్ఎస్ కని పోయిండు. ఈ రోజుల్లో నమ్మేటోళ్ళు ఎవ్వరూ లేరండి.
అంతేనా? నమ్మకం కోల్పోయారు.
నమ్మకం కోల్పోయింది. సక్కదనాల పార్టీ మేము మోసినాం, జెండాలు పట్టుకొని మస్తు చేసినాం, దానికోసం ఉద్యమాలు చేసినాం, రోడ్ల మీద పండుకున్నాం, ఒక్కొక్కరికి నాలుగైదు కేసులు అయినాయి.
అరే
కోర్టులలో మా సొంతం డబ్బులు పెట్టుకుని కూడా కోర్టులో తిరిగి వాటిని మరి అంతే కదా సార్, అంటే వాస్తవం అది నిజం.
ఇక పాత రోజులని యాడ్ చేసుకుంటే బాధ అనిపిస్తుంది.
ఈడ ఎన్నిసార్లు పట్టుకపోలే ఎస్ఐలు మమ్మల్ని, మస్తాలు ఈ రోడ్ల మీద మస్తాలు పట్టుకపోలే అన్నీ చేసినాం.
అన్ని త్యాగాలు చేశారు.
కానీ అలా మనకు విలువ లేదు.
కే కేసీఆర్ బయటకు వస్తే వాతావరణం మారుతుంది. మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చిన అనుకో, ఇన్ని రోజుల వత్తలేడు ఈ మధ్యలో.
ఎట్లా మారుతుందండి, ఎందుకు మారుతుంది?
కేసీఆర్ చెప్పినా వినేటట్లేరు ఇక.
ఎవరైనా అది కాని ముచ్చట.
అంతేనా?
ఇప్పుడు నల్గొండలో హైదరాబాద్లో ఒకటి అసెంబ్లీ నడుస్తుంది,
జూబ్లీ హిల్స్లో వెనక.
ఒకటి ఓవరాల్గా చెప్పుకుందాం. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఆడొకటి ఆడొకటి బై ఎలక్షన్ జరిగినాయి. అవసరం అనుకుంటే ఒక్కొక్క ఒక్క నియోజకవర్గానికి వందల ఎమ్మెల్యేలు పిలుచుకొచ్చి ఊరుకోకుండా బండబెట్టి ఏదో మామూలుగా వాళ్ళ ప్రయత్నంలో వాళ్ళు చేసారు.
నడిపించింది.
ఇప్పుడు అట్లా లేదు ఆ రాజకీయం వాడు. నువ్వు ఈ కాంగ్రెస్ వాళ్ళందరూ తీసుకుపోయి ఆడ బండబెట్టి టీఆర్ఎస్ వాళ్ళ బండబెట్టి అది కాదు ముచ్చట. ఆడ పబ్లిక్ ఆటోమేటిక్ తెలిసిపోతుంది అంతే.
అంత చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా.
అంతే చదువుకున్న వాళ్ళు అది సిటీ, ఆ మాత్రం తెలియదా ఎవరు గెలుస్తారు ఏం కథ అనేది ఆడ అంతే. వాస్తవం అదే. అధికారంలో ఉంది పార్టీ ఇప్పుడైతే. ఒకటి ఓవరాల్గా చెప్పాలంటే హైదరాబాద్ చుట్టూ మొత్తం టీఆర్ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఊరు, అక్కడ కాంగ్రెస్ కొట్టుకుపోయింది, ఆనే గెలిచింది.
అక్కనే గెలిచింది టీఆర్ఎస్, ఊరలో మొత్తం కొట్టింది, దాన్నే గెలిచారు.
ఇప్పుడు మాత్రం ఆడ కాంగ్రెస్ గెలుస్తుంది.
సో ఈ హైడ్రా ఉంది కదా హైదరాబాద్, ఇది మీకు ఐడియా ఉంది కదా, హైడ్రా ఎట్లా చూస్తారు మీరు? హైడ్రా రావడం కరెక్టే అనిపిస్తుందా?
ఒకటండి, అది హైదరాబాదే కాదు, ప్రతి ఒక్క ఊళ్ళల్లో కూడా గ్రామ కంట్లో భూములు చాలా ఉన్నాయి. మా ఊర్లో కూడా ఉన్నాయి.
అవి కాకుండా
యావరేజ్గా చెప్పాలంటే ఇప్పుడు నా ఇల్లు ఉంది, నా ఇల్లుకు సందు ఉంటుంది, సందులు ఉన్నాయి, ఆడీడ సందు ఉన్నాయి. మామూలుగా కొంచెం కొంచెం పోతుంటాయి. ఇప్పుడు నా ఇల్లు ఉంది, అది ఆడ కూడా ఒక ఇల్లు పట్టేంత స్థలం గ్రామ పంచాయతీ ఉంది, దాన్ని మొత్తాన్ని నేను మలుపుకుంటాను, కరెక్ట్ కాదు కదా. అట్లా
మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు జాగా ప్రభుత్వ భూమి కాపాడాలి.
చాలా అవసరం అది, ప్రభుత్వం కాపాడాలి, కంపల్సరీ కాపాడాలి.
అంటే ఒక హైదరాబాద్ కాదు, అన్ని ఊర్లకు రావాలి హైడ్రా లాగా.
ఊళ్ళల్లో కావాలి, హైదరాబాద్ ఒక్కటే కదా వాళ్ళు చెప్పేది, ప్రతి ఒక్క జిల్లాకు రావాలి, మండలానికి కావాలి, విలేజ్లలో కూడా ఫస్ట్ చేయాలి.
మరి కేటీఆర్ హరీష్ రావు అడిగి పోయి ఇప్పుడు వాళ్ళు బాధితులు అయ్యారు, వాళ్ళు రోడ్డున పడ్డారు అని చెప్పి వాళ్ళ దగ్గర దీపాలు పండుగ చేసుకోండు, మొత్తం వాళ్ళు రోడ్డున పడేసారు అని చెప్పి కాంగ్రెస్ తిడుతా ఉన్నారు.
ఇప్పుడు ఆడ కాబట్టి పోయిండు, ఓవరాల్గా తెలంగాణ మొత్తం అదే పరిస్థితి అయితే ఎవరిని పోయి ఓదార్స్తాడు మనం అనుకుందాం చెప్పు. ఇప్పుడు ఆయన సొమ్ము కాదు అది, మన సొమ్ము కాదు, గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ దానికి అప్రూవల్ ఉంటుంది ఖచ్చితంగా. సరే ఏదో ఒక్కడ కొంచెం జరిగిందంటే దానికి ఇప్పుడు పది మందికి ఉపయోగపడుతుందంటే ఓకే దానికి
సో వీళ్ళు కూడా ప్రాజెక్టులు కట్టి చాలా మంది నిర్వాసితులు తయారు అయ్యారు కదా అప్పుడు కూడా.
అంతే కదా. అవును, అప్పుడు నీ పదేళ్ళలో అప్పుడు కూడా నీ హైడ్రాని ఎలా తీసినావు దాన్ని బయటికి, కానీ దాన్ని దాన్ని తీస్తే నేను ఎక్కడ ఇబ్బంది పడుతుందని దాన్ని అడిగి మూసేసినావు, ఆపేసినావు.
మధ్యలో ఆపేసి
దాన్ని ఉన్న గవర్నమెంట్ దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, చిన్నగా అయిపోయింది.
ఇప్పుడు మూసినది మొత్తం చిన్నగా అయిపోయింది మొత్తం.
మన చూడు రాదు, ఇప్పుడు నాలుగు వర్షం నీళ్ళు పోతూనే ఉన్నాయి ఆల్రెడీ, ఈడంగా కొట్టుకపోతున్నాడు, ఆడంగా కొట్టుకపోతున్నాడు. మళ్ళీ వాళ్ళని మన ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళందరినీ తీసుకుపోయి సేఫ్ ప్లేస్లో ఉండవాల్సి వస్తుండే. నువ్వు కట్టినది ఏముందాడ?
సో ఉద్యోగాల విషయం సరే బాగానే గుర్తు చేశారు. ఉద్యోగాల విషయం ఎట్లా చూడొచ్చు శివాజీ?
ఉద్యోగాల విషయం అంటే నిజం చెప్పాలంటే ఈ ఇప్పుడు నియామకాలు ఇచ్చినాము అది ఇది అని అంటున్నారు, కానీ వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు సరే అంతకుముందు ఉన్న గవర్నమెంట్లో ఒకటి రెండు నియామకాలు మాత్రం అక్కడ జరిగిన ఎలక్షన్ అదేంది వాళ్ళకు ఎగ్జామ్స్ జరిగినాయి. వీళ్ళ గవర్నమెంట్ మారేసరికి కొన్ని నియామకాలు వీళ్ళు ఇచ్చిర్రు వాస్తవం అది ఒకటి రెండు పాయింట్లల్లో. తర్వాత మాత్రం ఈ ఉద్యోగ విషయాలలో మాత్రం ఇది కరెక్ట్గా ఉన్నారండి, ఇది మాత్రం వాస్తవం. అది అంతే పగడబందిగా
సో ఓవరాల్ గా పర్వాలేదు, రేవంత్ రెడ్డి గాడిలో పడ్డట్టే.
ఓకే. ప్లస్ అందులో ఈ జాబ్ మేళాలు పెట్టడం అనేది ఇంతకుముందు ఇంతగానం లేకుండే, ఇప్పుడు ఓవరాల్ చూస్తుంది. ఇప్పుడు మా ఎమ్మెల్యే ఉండే వెంకరెడ్డి గారు అక్కడ హుజూర్ నగర్ ఈ రోజు నడుస్తుంది హుజూర్ నగర్లో.
స్కూల్స్ అన్ని బాగా అవుతున్నాయి స్కూల్స్.
ఇక స్కూళ్ళ వరకు అయితే ఇప్పటి వరకు అయితే ఏం లేదు, మామూలుగానే యథావిధిగా అయితే నడుస్తున్నాయి సార్ అవైతే. ఈ ఇప్పటి వరకు అయితే మాకు మా కాడ కూడా కొంచెం స్ట్రెంత్ పెరిగింది కూడా, గవర్నమెంట్ స్ట్రెంత్ పెరిగింది, ఇంతకుముందు చాలా తక్కువ ఉండే, కొంచెం పెరిగింది.
అవునా? గవర్నమెంట్ స్కూల్లో డైట్ ఛార్జీలు పెంచారు వాళ్ళకి ఫుడ్కి పిల్లలకి.
పెంచారు వాళ్ళు వండడం కానీ చేయడం కానీ కొంచెం సేఫ్గానే ఉంది సార్. ఇప్పుడైతే వాళ్ళకి ఇబ్బంది లేదు, ఇంకా కూడా పెరగాలనుకుంటాం నేను. మా ఊళ్ళో మా ఊళ్ళో తొమ్మిది వందల మంది స్టూడెంట్ ఇప్పుడు నా లాస్ట్ రెండు వందలు పడిపోయింది, ఇప్పుడు నాలుగు వందల దాకా వచ్చింది. మళ్ళీ కూడా అదే తొమ్మిది వందలు రావాలని మేము కోరుకుంటున్నాం. అట్లా అది సార్.
Right, thank.